అండి, welcome to Mounika vlogs. ఈరోజు మనం సింపుల్గా అటు రైస్ అయ్యేలోపు ఇటు వేడి వేడిగా అయిపోయే egg curry చేసుకుందాం. ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు కానీ త్వరగా చేసుకోవాలి అనుకున్నా ఇలా egg curry చేసేసుకున్నారంటే చకచక అయిపోతుంది. అలాగే తినడం కూడా ఫటాఫట్ అంతా తినేస్తారు. ఓకేనా అండి, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక 3 to 4 tablespoons అలా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నూనె వేడైందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక 1 టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 3 పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను. 3 పెద్ద ఉల్లిగడ్డలు యాడ్ చేస్తున్నాను. ఇవి మంచిగా గోలాలండి. చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ తొందరగా. ఎప్పుడైనా మనకి టైం లేనప్పుడు, చేత కానప్పుడు ఇలా చేసుకున్నారనుకోండి, అక్కడ రైస్ అయ్యేలోపు ఇక్కడ ఈ కర్రీ అయిపోతూ ఉంటుంది. ఓకేనా అండి. సో ఇవి మంచిగా బ్రౌన్ కలర్ లాగా వచ్చేంత వరకు, అంటే కనీసం గోల్డెన్ బ్రౌన్ లాగా వచ్చేంత వరకు మనం వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ టైంలోనే నేను ఎండుమిర్చి ఒక 2, అలాగే పచ్చిమిర్చి ఒక 2 తీసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, సారీ కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని కలుపుకొని మంచిగా ఆనియన్స్ ఫ్రై అయ్యేదాకా మంచిగా వేయించుకుందాము. చూడండి, మన ఉల్లిగడ్డలన్నీ కలర్ కాస్త చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు ఈ టైంలో ఒక 1 టీ స్పూన్ అలా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేదాకా కలిపేసుకోండి. మీడియం ఫ్లేమ్ కానీ సిమ్లో కానీ పెట్టేసుకోండి, కింద అడగంటకుండా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అలా పసుపు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి కలిపేసుకోండి. ఆ తర్వాతకి మనం ఒక్కొక్కటిగా ఎగ్స్ తీసుకుందాం. నేనెక్కడికి ఇక్కడ 3 పెద్ద ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. అందుకోసమని నేను ఒక 5 గుడ్లను తీసుకుంటున్నాను. చిన్నవి కాకుండా కాస్త పెద్దగానే ఉన్నాయి. వీటిని వెంటనే కలిపేసేయకండి, సిమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఉడకనిద్దాము. ఒక 2 నిమిషాలు అయ్యాక మనం స్లోగా వీటిని ఫ్లిప్ చేసుకుందాము. చూస్తున్నారు కదండి, ఇలా ఇలా రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకుందాం. చూడండి, నేను మళ్ళీ ఒకసారి ఫ్లిప్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనకి కావాల్సినంత ఉప్పు, కారం అన్నీ యాడ్ చేసుకుందాము. నేనైతే పచ్చిమిర్చి 1 అలా 1.5 అలా వేసుకున్నాను కాబట్టి నేను 1 టేబుల్ స్పూన్ అలా కారం యాడ్ చేస్తున్నాను. కారంతో టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఎగ్ కర్రీలోకి. అలాగే ఇందులోకి ఒక 1 టీ స్పూన్ సాల్ట్, అండ్ ఒక 1 టీ స్పూన్ అలా ధనియాల పొడి తీసుకుంటున్నాను. వీటన్నిటిని యాడ్ చేసుకొని సిమ్లోనే ఫ్రై చేసుకోండి. ఓకేనా? ఇలా చిన్నగా బ్రేక్ చేసుకోండి, మరి ఇలా ఏమంటారు బుర్జీలాగా కాకుండా ఇలా ఒకసారి మధ్యలో అలా అలా కలుపుతూ ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు కారం ఏమన్నా పడుతుంది అనుకుంటే వేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు సిమ్లోనే పెట్టేసుకొని కుక్ చేసుకోండి. ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి మనకి egg curry రెడీ అయిపోయింది. ఓకేనండి. ఈ టైంలో లాస్ట్లో నేను ఒక పావు టీ స్పూన్ అలా గరం మసాలా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని ఒక నిమిషం అలా కుక్ చేయండి. అంతే అండి. ఆ తర్వాతకి కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. వేడి వేడిగా egg curry రెడీ అయిపోయినట్టే. మన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Until then have a nice day. Thank you for watching.